బాగున్నారండి? పిఠాపురంలో pawankalyan గారి తర్వాత మళ్ళీ ఆ రేంజ్ నామినేషన్ మన పంచకర్ల రమేష్ గారికి జరుగుతుంది, అవునా? మరి పంచకర్ల రమేష్ గారిని ఇక్కడ పెందుర్తిలో ఎంత మెజారిటీతో గెలిపించాలి? ఎంత మెజారిటీతో గెలిపించాలి? ఇక్కడ ఒక ఆయన అంటున్నాడంట, నేను లోకల్, ఈయన ఎక్కడి నుంచి వచ్చాడు అన్నాడు. అవుతున్నా లేదా? ఏమంటే మీరు ఒకటే చెప్పండి, నేను ఊరు మొత్తం దోచేశాను, ఒక్క పని కూడా చేయలేదు, కానీ నేను లోకల్ అండి అంటే మీరు ఓటేస్తారా? నేను దేవస్థానాన్ని మీరు క్షమిస్తారా అంటే మీరు క్షమిస్తారా? మరి ఓటేస్తారా అతనికి? మీకు అభివృద్ధి కావాలంటే పంచకర్ల రమేష్ గారికి ఓటేయండి. మీకు అవినీతి జరగాలంటే అవతల వైసీపీ పార్టీకి ఓటేయండి. మీ ఇల్లు కట్టాలంటే పంచకర్ల రమేష్ గారికి ఓటేయండి. మీ ఇల్లు కూల్చాలంటే వైసీపీకి ఓటేయండి. మీకు ఎటువంటి అవినీతి లేకుండా నిజాయితీ గల పాలన జరగాలంటే ఇక్కడ పంచకర్ల రమేష్ గారు రావాలి. పంచకర్ల రమేష్ గారు ఆల్రెడీ 2009లో ప్రజారాజ్యం తరపున గెలిచిన విషయం మీ అందరికీ తెలుసుగా. 2014లో టీడీపీ తరపున గెలిచిన విషయం మీకు తెలుసుగా. పంచకర్లతో పెట్టుకుంటే అవతల ఎవడి సీట్ అయినా పంచర్ పడాల్సిందే, అవునా కాదా? మరి ఇక్కడ వైసీపీ వాళ్ళు ఏమంటున్నారు? ఏమని చెప్పి ఓటు అడుగుతున్నారు మిమ్మల్ని అందరినీ? మీ ఇంట్లో మంచి జరుగుంటే నాకు ఓటేయండి అంటున్నాడు, అవునా? అసలు వాళ్ళ ఇంట్లోనే మంచి జరగలేదని ఇద్దరు చెల్లెళ్ళు రోడ్డు మీద తిరుగుతున్నారు, అవునా కాదా? మరి వాళ్ళ ఇంట్లో చేయని మంచి మీ ఇంట్లో ఎక్కడి నుంచి చేస్తారు అసలు, అవునా? ఇంకోటి ఏమన్నాడు, ఫ్యాన్ ఇంట్లో ఉండాలి, సైకిల్ బయట ఉండాలి, గ్లాసు సింక్ లో ఉండాలి అన్నాడు, అవునా? కానీ ఫ్యాన్ ఎంతలో ఉండాలి? 4లోనో 5లోనో ఉండాలి, అవునా కాదా? మనమే తెలియక లాస్ట్ టైం 151లో పెట్టాం, అందుకే కరెంటు బిల్లులు అన్నీ పెరిగిపోయినాయి. కాబట్టి ఈసారి ఫ్యాన్ రెగ్యులేటర్ మొత్తం తగ్గించి 4లోనో 5లోనో పెడదాం, ఓకేనా? ఇంకోటి ఏమంటారు, సింహం సింగిల్ గా వస్తుంది, మీరందరూ కలిసి వస్తున్నారు అంటున్నాడు, అవునా? ఇప్పుడు మన ఇంట్లో ఒక దొంగ పడితే నలుగురు కలిసి తరిమి కొడతామా లేదా? మరి రాష్ట్రంలో ఇంతమంది గజ దొంగలు పడితే తరిమి కొట్టాలా లేదా? కొట్టాలంటే కలవాలా లేదా? అందుకే కలిసి వస్తున్నారు, అవునా కాదా? ఇంకా ఏమంటున్నాడు, మేము పొద్దున బటన్ నొక్కితే ఆడవాళ్ళ అకౌంట్ లో డబ్బులు పడుతున్నాయి అంటున్నాడు, అవునా? మరి సాయంత్రం మగాళ్ళు మోటిప్పితే 30,000 పోతున్నాయి అకౌంట్ లో నుంచి. ఈ అనకాపల్లి కాన్స్టిట్యున్సీకి ఎంపీగా సీఎం రమేష్ గారు ఉండడం అనేది మీ అందరి అదృష్టం. ఎందుకంటే కింద పంచకర్ల రమేష్ గారు గెలిచి పైన కనుక సీఎం రమేష్ గారు గెలిస్తే మనకి కేంద్రం నుంచే వచ్చే నిధులన్నీ కూడా సక్రమంగా వస్తాయి, ప్రతి పని జరుగుద్ది, అభివృద్ధి ఇంకా బాగా జరుగుద్ది. కాబట్టి పైన బీజేపీకి కింద మన గాజు గ్లాసు గుర్తుకి ఓటేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
బోల్డ బ్రహ్మనాయుడన్న బంగారు కొండ.
అన్న గురించి తెలుసుకున్నా, చాలా మంచి మనిషి. ఏదన్నా ఒకసారి మీసం తిప్పు, ఆ తిప్పడంలోనే ఉందండి మజా. అందుకే 19లో 29,300 మెజారిటీ వచ్చింది. కరెక్ట్ అన్న? కరెక్టా? అబ్బా బాగా తెలుసుకుందాను, వెరీ గుడ్. నెక్స్ట్ 24లో నా లక్కీ నెంబర్ 9, ఆ 29 54 కావాలా అంటే 54,000 మెజారిటీతో అన్నని గెలిపించాలా? ఇదే వేదిక మీద అప్పుడు మళ్ళీ మనం పండగ చేసుకుందాం. మరి ఈ బంగారు కొండని సృష్టించింది ఎవరు? పర్వతం మా జగన్మోహన్ రెడ్డి గారు. ఎస్సీ రా ఎత్తుకుంటా, బీసీ రా ఎత్తుకుంటా, ఎస్సీ రా ఎత్తుకుంటా, మైనార్టీ రా ఎత్తుకుంటా, ఇలా ఎత్తుకొని ముందు వరుసలో కూర్చోబెట్టాడు ఆయన ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనార్టీల్ని. ఎందుకంటే ys jaganmohanreddy గారు ఎంత గొప్ప నాయకుడు అనేది ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను. వారితోటి వాళ్ళ తండ్రి గారితోటి జర్నీ చేసిన వాడిని నేను. హైదరాబాద్లో ఒకే ఏరియాలో పక్క పక్కనే ఇంట్లో ఉంటే ఒకసారి నేను వెళ్ళా, ఏంటాలి ఎలా ఉన్నావు అన్నారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అన్నా బాగున్నానన్నా, నాకేముంది, అద్భుతంగా, నువ్వు ఇండస్ట్రీలో పేరు సంపాదించుకున్నావు, బాగానే ఉంది. అప్పుడు కూడా ఒక్కసారి ఇటు కూడా అడిగేయి అన్నారు ఆయన. అన్న ఇంకా నేను చాలా చిన్నోడిని, ఒక టైం వస్తుంది అని అప్పుడు చెప్పారు. ఆ టైము మొన్న 19లో వచ్చింది. పిలిచారు, హత్తుకున్నారు, నువ్వు నాతో ఉండాలి అన్నారు. అన్న మీకోసం ఎంత దూరమైనా వెళ్తా, ఎక్కడికైనా వెళ్తా అని చెప్పడం జరిగింది. అలాగే మైనార్టీస్కి వారు చేసింది త్వరలో ఒక అద్భుతమైన ఒక సంతోషమైన న్యూస్ మనం వింటాం. ఒక కాలేజ్, మసీదులు, ఈద్గాలు, స్కూల్సు, ఇలాంటి అన్నీ నేను చెప్తున్నాను, నేను ఇస్తున్నాను హామీ. నువ్వు బేషరత్గా ఈ వేదిక మీదుగా ఛాలెంజ్గా చెప్పుకో మైనార్టీస్కి అని చెప్పాడు ఆయన.
అంత గొప్ప మనసు ఉన్న మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు. సో ఈ రోజున ఈ వేదిక మీద ఇంతమంది వస్తున్నారు అనగానే అన్న గురించి చెప్పారు. చాలా చిన్న ఫ్యామిలీ నుంచి వచ్చి ఎంతోమందికి ఉపాధి కల్పించి ఒక అద్భుతమైన లైఫ్ ఇచ్చిన వ్యక్తి. అందుకోసం ప్రజలు ఆయన్ని ఎన్నుకున్నారు. 24లో కూడా ఇక్కడ ఏంటి అనేది మీ చేతిలోనే ఉంది. మీరే ఆయన్ని ఒక పర్వతంలాగా తీసుకెళ్ళాలి. ఇది నా కోరిక. And thank you so much. ఇంతసేపు చుక్కలు పడుతున్నాయి, ఇగో ఈవిడ మాట్లాడగానే ఆగిపోయింది. వరుణుడు భయపడ్డాడు. సో అట్టాగా వేదిక మీద ఉన్న తమ్ముడు MP and his young chap, నేను టీవీలో చూశాను తప్ప వేదిక మీద మాట్లాడటం చూడలా. చిన్నోడైనా కూడా చాలా గొప్పగా ఒక ఛాలెంజ్ చేయడం అనేది మామూలు విషయం కాదు. మంచి లైఫ్ ఉంది తమ్ముడు, ఆల్ the best. అలాగే వేదిక మీద ఉన్న మా నాయకులందరికీ thank you, thank you so much. అలాగే మీ అందరికీ ఇంత అద్భుత అవకాశం కల్పించిన వినుకొండ ప్రజలకి thank you so much. Adimala Suresh గారు, ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు ఇక్కడ వేదిక మీద ఉన్నారు. ఇక so thank you, thank you so much. And అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Thank you. ఒక టైం వస్తుంది అని అప్పుడు చెప్పారు. ఆ టైము మొన్న 19లో వచ్చింది. పిలిచారు, హత్తుకున్నారు, నువ్వు నాతో ఉండాలి అన్నారు. అన్న మీకోసం ఎంత దూరమైనా వెళ్తా, ఎక్కడికైనా వెళ్తా అని చెప్పడం జరిగింది. అలాగే మైనార్టీస్కి వారు చేసింది త్వరలో ఒక అద్భుతమైన ఒక సంతోషమైన న్యూస్ మనం వింటాం. ఒక కాలేజ్, మసీదులు, ఈద్గాలు, స్కూల్సు, ఇలాంటి అన్నీ నేను చెప్తున్నాను, నేను ఇస్తున్నాను హామీ. నువ్వు బేషరత్గా ఈ వేదిక మీదుగా ఛాలెంజ్గా చెప్పుకో మైనార్టీస్కి అని చెప్పాడు ఆయన. అంత గొప్ప మనసు ఉన్న మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు. సో ఈ రోజున ఈ వేదిక మీద ఇంతమంది వస్తున్నారు అనగానే అన్న గురించి చెప్పారు. చాలా చిన్న ఫ్యామిలీ నుంచి వచ్చి ఎంతోమందికి ఉపాధి కల్పించి ఒక అద్భుతమైన లైఫ్ ఇచ్చిన వ్యక్తి. అందుకోసం ప్రజలు ఆయన్ని ఎన్నుకున్నారు. 24లో కూడా ఇక్కడ ఏంటి అనేది మీ చేతిలోనే ఉంది. మీరే ఆయన్ని ఒక పర్వతంలాగా తీసుకెళ్ళాలి. ఇది నా కోరిక. And thank you so much. ఇంతసేపు చుక్కలు పడుతున్నాయి, ఇగో ఈవిడ మాట్లాడగానే ఆగిపోయింది. వరుణుడు భయపడ్డాడు. సో అట్టాగా వేదిక మీద ఉన్న తమ్ముడు MP and his young chap, నేను టీవీలో చూశాను తప్ప వేదిక మీద మాట్లాడటం చూడలే. చిన్నోడైనా కూడా చాలా గొప్పగా ఒక ఛాలెంజ్ చేయడం అనేది మామూలు విషయం కాదు. మంచి లైఫ్ ఉంది తమ్ముడు, ఆల్ the best. అలాగే వేదిక మీద ఉన్న మా నాయకులందరికీ thank you, thank you so much. అలాగే మీ అందరికీ ఇంత అద్భుత అవకాశం కల్పించిన వినుకొండ ప్రజలకి thank you so much. Adimulapu Suresh గారు, ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు ఇక్కడ వేదిక మీద ఉన్నారు. ఇక so thank you, thank you so much. And అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Thank you.